Hi, welcome to Hema Kitchen and Crafts. ఈరోజు ఈ వీడియోలో ఈజీగా సింపుల్గా అయిపోయే బొంబాయి చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందులో చిటికెడు ఉప్పు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు ఈ పిండి మునిగేంత వరకు మనం వాటర్ వేసి ఎటువంటి ఉండలు లేకుండా మనం ఈ విధంగా మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ పోపులు, అలాగే ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక టొమాటో కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బొంబాయి చట్నీ చేసుకునేటప్పుడు పోపు అనేది బాగా వేగితే చట్నీ అనేది టేస్టీగా వస్తుంది. ఈ విధంగా బాగా వేగిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న ఆ శనగపిండిని ఇందులో వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు కలుపుతూ ఉండాలి. ఈ బొంబాయి చట్నీ ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి టైం తక్కువ ఉన్నప్పుడు సింపుల్గా ఫాస్ట్గా అయిపోయే చట్నీ ఏదైనా ఉందంటే అది బొంబాయి చట్నీ. సో మీరు కూడా ఒక్కసారి ఈ బొంబాయి చట్నీ ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొంచెం చిక్కగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుతూ ఈ విధంగా కుక్ చేసుకోవాలి. చూడండి, చిక్కగా అయింది కదా. సో ఫైనల్గా మనకి బొంబాయి చట్నీ అనేది రెడీ అయిపోయినట్టే. సో సింపుల్గా చేసుకునే ఈ బొంబాయి చట్నీ మీరు కూడా ఒక్కసారి మీ ఇంటి దగ్గర ట్రై చేయండి. అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళకి ఈ వీడియో యూస్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం హేమ కిచెన్ అండ్ క్రాఫ్ట్స్ని ఫాలో అవ్వండి. Thank you for watching.